వైసీపీ నాయకులను దూషించడం సరైన పద్ధతి కాదు అని తిరుపతి జిల్లా నాయుడుపేట ఇటీవల కాలంలో వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన షేక్ రఫీ వైసీపీ నాయకులపై అవాకులు చెవాకులు మాట్లాడడం సరికాదని వైసీపీ నాయకులైన Chadalavada Kumar, vice chairman Venkata Krishna Reddy, councillor Nagarjuna press meet నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షేక్ రఫీ మర్యాద లేకుండా పెద్దవారిని మాట్లాడడం మంచి పద్ధతి కాదని, మా వైసీపీ తరపున ఇచ్చిన పదవి నాయుడుపేట వైస్ చైర్మన్ మీరు అనుభవిస్తూ వైసీపీ నాయకులను విమర్శించడం సరైన పద్ధతి కాదు అని, మేము ఇచ్చిన పదవిని మీరు రాజీనామా చేసి మాట్లాడితే బాగుంటుందని, తెలుగుదేశంలో మీ ఉనికిని కాపాడుకోవడం కోసం వైసీపీ.
ఇరవై ఐదు మంది విత్డ్రా రాజీనామా చేయాల్సినంత అవసరం లేదు. మన ఇద్దరమే తేల్చుకుందాము. ఎక్కడ పోటీ చేయమన్నా నేను రెడీ.
ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, తమ్ముడు రఫీ, ఎలక్షన్స్ వస్తుంటాయి పోతుంటాయి. మన గ్రామం రాజకీయాలకు కానీ, రాజకీయమే జీవితంగా కానీ, రాజకీయం కోసమే పోరాటం కానీ ప్రజల మనస్తత్వం కాదు ఇక్కడ. నువ్వు దా పార్టీకి పనిచేసావా లేదని మాట్లాడేది మేము ఎవరం చేయడం లేదు. ఎందుకంటే అది నిజం. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను రఫీ అని పేరు పెట్టి పిలుస్తారని చెప్పిన వ్యక్తి నువ్వే, అది కూడా నిజం. కానీ ఈరోజు ప్రజలకు ఇబ్బంది జరగలేదు, మైనార్టీస్కి ఇబ్బంది జరగలేదు. గ్రామంలో ఈ రోజుకి మున్సిపాలిటీ పూర్తయ్యే దగ్గర దాపు మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మూడు సంవత్సరాలు నువ్వు ప్రజాపక్షంలో పోరాడావు, ప్రజల సమస్య కోసం అందరం పనిచేసాం. నాయుడుపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో నువ్వు భాగమయ్యావు. వయసులో ఉన్న వ్యక్తిని నువ్వు పెద్ద ఆయన అంటూనే కొద్దిగా నీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. ఇవి మన నాయుడుపేటకి మంచి పరిస్థితులు కావు.
మాజీ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు, ఈరోజు టీడీపీలో సామాన్య కార్యకర్త అయినటువంటి రఫీ గారు నిన్న మా ఎన్డీడీసీబీ చైర్మన్ శ్రీ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. నిజంగా అంతకుముందు కూడా మీరు చాలాసార్లు ఆయన గురించి మాట్లాడారు, పార్టీ గురించి మాట్లాడారు, మీరు వెళ్ళిపోయారు. గౌరవంగా మేము ఎవరిని మేము మిమ్మల్ని మేము ఎవరు విమర్శించలేదు. ఎంతసేపు మళ్ళీ మళ్ళీ మీరు గెలికి మా చేత ఇదే విధంగా మాట్లాడిచ్చి మీరు పెద్ద లీడర్ అయ్యి టీడీపీలో ఏదో ఒక ఉనికి కాపాడుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు ఇదే లాస్ట్ అండ్ చివరి ప్రెస్ మీటు, ఇంక మీ గురించి మాట్లాడేది కూడా ఉండదు.